ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Ramakrishna Prabha ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు J Balakrishna. ఈ వాట్సాప్ వల్ల ఏంటో మెసేజెస్ వచ్చినా ఒక సమస్య, మెసేజెస్ రాకపోయినా కూడా ఒక సమస్యే. రోజు ఉదయం 7 గంటలకి నా స్టూడెంట్ ఒక అతను ప్రశాంత్ గుడ్ మార్నింగ్ సార్ అని చాలా నెలలుగా మెసేజ్ పెడుతూనే ఉన్నాడు. ఒక 15 రోజుల నుండి అతని నుండి ఏ మెసేజ్ రావట్లేదు. ఈ వాట్సాప్ గమ్మత్ ఏంటంటే ఉన్నట్టుండి మెసేజెస్ రాకపోయేసరికి గాబరా పడిపోతాం, అతను బాగానే ఉన్నాడా లేదా, అతనికి ఏమైనా అయిందా ఏంటి అని. అలా అయిపోయింది లైఫ్. సో ఒకరోజు ఉండలేక ఆ నంబర్కి కాల్ చేసేస్తే వాళ్ళ అమ్మగారు ఎత్తారు. అమ్మ, నేను ప్రశాంత్ వాళ్ళ లెక్చరర్ అని, రోజు ఫోన్ చేసి గుడ్ మార్నింగ్ పెడతాడు, 15 రోజులు రావట్లేదు, వాడు ఆరోగ్యం అది బాగానే ఉందా అంటే ఆమె ఇంకా ఏడ్చేసింది. ఆరోగ్యం అన్నీ బాగానే ఉన్నాయి సార్, వాడు ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తున్నాడు, క్యాంటీన్లో ఏదో గొడవ జరిగిందంటే వీడు టీ ఏదో ఆర్డర్ ఇచ్చాడట, ఆ బాయ్ కొంచెం ఆలస్యం అయ్యేసరికి మాట మాట పెరిగి వీడు కప్పుతో ఆ క్యాంటీన్ అబ్బాయిని కొట్టేశాడు, వాడు వెళ్ళి స్లమ్లోకి వెళ్ళి వాళ్ళ ఫాలోవర్స్ అందరు తెచ్చేసి వాళ్ళు వీళ్ళు ఒక గ్రూప్ క్లాష్ అయిపోయింది, బాగా కొట్టుకున్నారు, రక్తాలు కారాయి, పోలీస్ కేసు అయిపోయింది సార్, ఏం చేయాలి వీటితో అని బాగా ఏడవడం మొదలుపెట్టేసింది. సరే ఎలాగోలా ఓదారు చేశాను. తర్వాత ఏంటి అసలు ప్రశాంత్ ఎందుకు ఇలా చేస్తాడు, బాగానే ఉన్నాడు క్లాస్లో అంటే, లేదు సార్ వాడికి చాలా కోపం, వాడి కోపం వల్ల వాడికి చాలా అనర్థాలు తెచ్చిపెట్టేస్తుంది అని. ఆమెకి ఎలా అలాగా మాట్లాడేసేసి ఫోన్ పెట్టేశాను. తర్వాత ఆలోచనలో పడ్డాను, అసలు ఎందుకు మనిషికి కోపం డే బై డే ఇలా పెరిగిపోతుంది? ఎక్కడ చూసినా కూడా అంతే. మామూలుగా రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు కూడా వాహనానికి వాహనానికి తగిలితే చాలు కార్లు డోర్లు తెరిచేసి పిడిగుద్దులు మొదలు పెట్టేస్తున్నారు. నాకు రామకృష్ణ పరమహంస గారు ఒక స్టోరీ బాగా నచ్చుతుంది, గాస్పెల్లో చదివాను. Don't bite but do not stop hissing, కరవకు కానీ బుసగొట్టడం మాత్రం మానకు అని. సో Anger వలన ఏంటంటే మనిషికి చాలా నష్టాలు వస్తున్నాయి. దానివల్ల ఆరోగ్యం పాడైపోతుంది, మెంటల్ పీస్ ఉండట్లేదు, రిలేషన్షిప్స్ పాడైపోతున్నాయి, కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగాలకు రాజీనామాలు ఇచ్చేస్తున్నారు, అనవసరమైన ఈగోయిజంలోకి పోయి బయటకు వచ్చేస్తున్నారు, చాలా గొడవలు అవుతున్నాయి. కొద్దిమంది అంటారు Anger ఉండకూడదని. Anger అసలు ఉండకుండా కూడా ఉండలేం. Anger per se is neither good nor bad, ఎందుకంటే అది ఎమోషన్. ఎమోషన్ గుడ్ అని బ్యాడ్ అని చెప్పలేం. Anger అనేది ఒక ఆయుధం లాంటిది, దాన్ని కరెక్ట్ పద్ధతిలో కరెక్ట్ టైంలో వాడితే రిజల్ట్స్ బాగా ఉంటాయి. కానీ ప్రతిదానికి ఆయుధాన్ని వాడితే ఎలా ఉంటుంది, ఓ క్రిమినల్ అయిపోతాం మనం. సో Anger గురించి ఏంటంటే నా అభిప్రాయాన్ని ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో Anger అంటే కోపం. కోపం అనేది మనకి ముఖ్యంగా 5 సోర్సెస్ నుండి వస్తుంది. మొదటిది ఎక్స్పెక్టేషన్స్, అంటే ఆశించడం. ఇతరుల నుండి ఆశించడం తప్పు కాదు, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. తండ్రి కొడుకు నుండి ఆశిస్తాడు, నేను బాగా ఖర్చు పెట్టేస్తున్నాను వీడికి, ఎగ్జామ్స్ బాగా రాస్తాడు, 90% మార్క్స్ వచ్చేస్తాయి, కాలేజ్ టాపర్ అవుతాడు అని తానే ఊహించుకుంటాడు. అది తన ఎక్స్పెక్టేషన్. ఊహించుకొని ఆ ఆ డ్రీమ్తో ఒక అటాచ్మెంట్ ఏర్పరచుకొని బాగా దాంట్లోనే ఉంటాడు అతను. రిజల్ట్స్ వచ్చేసాయి, వాడికి 90% కాదు కదా 60-50% వచ్చేసాయి. ఇంకా వాడిని తిట్టడం మొదలుపెట్టడం, వాడిని విసిగించడం, వాడిని ఇన్సల్ట్ చేయడం, అది తట్టుకోలేక వాడు ఏదైనా చేయరాని పని చేశాడు అనుకోండి, తర్వాత ఎవరు బాధపడతారు? మీరు ఎంత కోపం తెచ్చుకున్నా కూడా వాని రిజల్ట్ మీరు మార్చలేరు కదా. సో అందుకని never expect anything from others. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ నుండి ఆశించవద్దు. అదేంటంటే ఆశించకుండా ఎలా ఉండగలుగుతామంటారు. ఆశించండి. ఎంత ఆశించాలంటే అది ఫుల్ఫిల్ అయితే పర్వాలేదు, నో ప్రాబ్లం. అది ఒకవేళ ఫుల్ఫిల్ కాకపోయినా కూడా తట్టుకునేంత స్థితిలో ఉండేటట్టుగా ఆశించండి. ఎందుకంటే the more you expect, the more you become disappointed when it is not fulfilled. మీరు ఎంత ఆశిస్తే అంత డిసప్పాయింట్ అవుతారు, ఎందుకంటే అది ఫుల్ఫిల్ కానప్పుడు. కాబట్టి మనం ఆశించినప్పుడు అది నెరవేరనప్పుడు దానివల్ల డిసప్పాయింట్ అవుతాం. ఆ డిసప్పాయింట్ నుండి కోపం వచ్చేసేసి వాళ్ళపై వీళ్ళపై అరుస్తూ ఉంటాం. ఒక ఉదాహరణకి Sachin Tendulkar international class cricketer, కానీ ప్రతి మ్యాచ్లో సెంచరీ చేశాడు అతను? చేయలేదే. ఏఆర్ రెహమాన్ మంచి top class music composer, Oscar award స్థాయికి వెళ్ళాడు. అతని ప్రతి పాట హిట్ అయిందా? కాలేదే. అమితాబ్ బచ్చన్ మంచి టాప్ ఫిల్మ్ యాక్టర్, అతని ప్రతి సినిమా 100 రోజులు ఆడిందా? సూపర్ హిట్ అయిందా? అవలేదే. అంటే వీళ్ళందరూ టాలెంట్ లేని వాళ్ళని అనలేం కదా. అంటే టాలెంట్ ఉండగానే సరిపోదు, మీరు చేసిన ప్రతి పని ప్రతిసారి సక్సెస్ అవ్వదు. ఒక పని సక్సెస్ అవ్వాలంటే మీకున్న టాలెంట్తో పాటు right time, right place, right situation ఇవన్నీ సహకరిస్తేనే అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇతరుల నుండి ఆశించే ముందు ఒకవేళ అది ఫుల్ఫిల్ కాకపోతే ఆ పరిస్థితులు ఏంటి అది అనలైజ్ చేసేసుకొని కొంచెం స్థిమితంగా ఆలోచిస్తే మనం కోపం రాకుండా నార్మల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా ఇప్పటి పేరెంట్స్ బాగా గమనించాలి. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ మధ్య వచ్చిన ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వలన తప్పు ఎవరిదైనా కానివ్వండి, అది వదిలేయండి. ఒక అబ్బాయి ఊరికే సూసైడ్ చేసుకోడు, అతన్ని పరిస్థితులు అలా ప్రేరేపిస్తాయి. కాబట్టి ఫెయిల్యూర్ మాత్రం మనిషిని చాలా భయపెట్టిస్తుంది. కాబట్టి ఇప్పటి పేరెంట్స్ ముఖ్యంగా ఇదే తెలుసుకోవాలి. మీ పిల్లల నుండి మీరు ఏవైనా ఆశించే ముందు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండండి. మీరు ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటే మీ లైఫ్ అంతా సాఫీగా ఉంటుంది, మీ పిల్లలకు కూడా అది చాలా బాగా ఉంటుంది. సో ఇది మొదటిది ఎక్స్పెక్టేషన్స్. రెండవది మిస్టేక్స్, అంటే తప్పులు. గమ్మత్ ఏంటంటే మన తప్పులు మనకి ఎలాంటి కోపాన్ని తెప్పించవు, కానీ ఇతరుల తప్పులు చూడగానే మనకి వెంటనే సురున కోపం వచ్చేస్తుంది. కాబట్టి మళ్ళీ అంటారు, తప్పు చేయకపోతే కోపం ఎలా రాదండి, వాడు అలాగే తప్పులు చేసుకుంటూ పోతాడు కదా అని. కాదు, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు మనం వెంటనే రియాక్ట్ అవ్వకుండా అతను తప్పెందుకు చేశాడు, దానికి గల కారణాలు ఏంటి అనేది కొంచెం మనం అనలైజ్ చేయాలి. ఇలా అనలైజ్ చేయడం వలన మన అనలిటికల్ స్కిల్స్ పెరుగుతాయి, మనకి శాంతం అనేది పెరుగుతుంది. తప్పులు మూడు రకాలు ఉంటాయి. మొదటిది ఇన్అడ్వర్టెంట్ మిస్టేక్, అంటే అనుకోకుండా చేసిన తప్పు. బాగా రద్దీగా ఉన్న ఆర్టీసీ బస్సులో మీరు ప్రయాణం చేస్తున్నారు, తప్పదు, మీరు రోజు వెళ్ళాల్సిందే. డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు, కో ప్యాసింజర్ మీ మీద పడ్డాడు, మీరు అక్కడున్న రాడ్కి తగిలి మీకు చిన్నగా దెబ్బ తగిలింది. అది అతను సారీ చెప్పినా పర్వాలేదు, చెప్పకపోయినా కూడా పర్వాలేదు. ఈ మాత్రం దానికి మీరు అతని వైపు గట్టిగా గుడ్లు కళ్ళు పెద్దవి చేసి చూసేసి మీరో మాట అనడం, అతనో మాట అనడం, దాన్ని మూర్ఖత్వం తప్ప ఇంకేమీ అనలేము. ఎందుకంటే అది అనుకోకుండా జరిగిన తప్పు. ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అక్కడ మామూలుగా అడ్జస్ట్ అయిపోవడం తప్ప మనం ఇంకేమీ చేయలేం. డ్రైవర్ని కూడా అతను సడన్ బ్రేక్ ఎందుకు వేసాడు ఆ కారణాలు కూడా మనకు తెలియవు కదా, ఎవరైనా కాపాడడానికి వేసి ఉండొచ్చు కదా. సో ఈ మాత్రం మెచ్యూరిటీ మనకు ఉండాలి. రెండవది ఇగ్నోరెంట్ మిస్టేక్. టీచింగ్ క్లాసెస్ తీసుకోండి, డాన్సింగ్ క్లాసెస్ తీసుకోండి, లేదా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ తీసుకోండి. విద్యార్థులు ఒక తప్పు చేశారనుకోండి, అతను తప్పు చేసిన ప్రతిసారి నేను అరుస్తూనే ఉంటే అతను ఏ ఇంప్రెషన్లో ఉంటాడంటే, నేను చేసిన తప్పుకు సార్ నన్ను కోప్పడ్డాడు కదా అలా అనుకోడు అతను. సరికి కోపం చాలా ఎక్కువ, షార్ట్ టెంపర్, తిక్క మనిషి, కోపిష్టి, ఇది ఇలా మెల్లగా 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 స్ప్రెడ్ అయిపోయి కొద్ది రోజుల తర్వాత నా దగ్గరికి ఏ స్టూడెంట్ కూడా రాకుండా మానేస్తాడు. కాబట్టి నేర్చుకునేటప్పుడు ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే దాన్ని ఇగ్నోరెన్స్ ద్వారా అంటే తెలియకుండా చేసిన తప్పుగా మనం పరిగణించి అతన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాలి తప్ప తప్పు చేసిన ప్రతిసారి కోపం తెచ్చుకుంటూ ఉంటే మనకు నష్టం, అతనికి కూడా నష్టం. మూడవది ఉద్దేశపూర్వకంగా కావాలని చేసే తప్పు. ఫర్ ఎగ్జాంపుల్, మీ కొలీగ్ మీ పైన రూమర్స్ అని స్ప్రెడ్ చేస్తున్నాడు అనుకోండి, అది మీకు తెలిసింది ఫలానా కొలీగ్ స్ప్రెడ్ చేస్తున్నాడు అని, వెంటనే వెళ్ళి అతను చొక్కా పట్టుకొని నాలుగు తన్ని తిట్టారనుకోండి, మళ్ళీ అది పోలీస్ కేసు అవుతుంది. ఇక్కడ కూడా వెంటనే రియాక్ట్ అవ్వకుండా అతను అలా రూమర్ స్ప్రెడ్ చేస్తున్నాడు అంటే దాని వెనుక ఏదో ఉద్దేశం ఉంటుంటుంది. సో ఇక్కడ యాక్షన్ చూడకూడదు, ఈ యాక్షన్ వెనుకున్న ఇంటెన్షన్ ఏంటి, ఏ ఉద్దేశంతో చేస్తున్నాడు. వెళ్ళి అతనితో వెళ్ళి కూర్చొని క్యాంటీన్లో, ఏంటి నీకు నాతో ఉన్న ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వే స్ప్రెడ్ చేస్తున్నావు తెలిసిపోయింది. ఒకవేళ అతను ఆ ఉద్దేశం మీతో షేర్ చేసుకున్నాడు అనుకోండి, దాన్ని మీరు సునాయాసంగా ఒక డిగ్నిఫైడ్గా ఒక అండర్స్టాండింగ్తో సాల్వ్ చేసుకోవచ్చు. సో ఇది మిస్టేక్స్ ద్వారా మిస్టేక్స్ మనం హ్యాండిల్ చేసే విధానం.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.